శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ రమణ లీలా నిర్యాణ లీలా ఖండము పంచమ ప్రకరణము అధ్యాయం నలభై రెండు. క్వ గతః. ఆ జ్యోతి ఏమైంది? ఎక్కడికి వెళ్ళింది? కొందరికి రమణుడు అనగా నిర్గుణ నిరాకార బ్రహ్మమే. అమృతనాథులు ఒక ప్రశ్నను పద్యరూపంగా మలయాళంలో రచించారు. దాని భావమిది: అరుణాచల పరమాద్భుత గుహలో కరుణానిధి అయిన ఈ ముని భగవాన్ రమణుడు ఎవరు? హరియా, శివగురువా, వరరుచియా, యతీంద్రుడా? గురుమహిమను తెలుసుకోవాలని కోరికగా ఉన్నది. దీనికి సమాధానంగా స్వామి మలయాళంలోనే ఒక పద్యం రచించారు. దాని భావమిది: హరి మొదలు సమస్త జీవుల హృదయ గుహలో ఎరుకై క్రీడించు పరమాత్ముడే అరుణాచల రమణుడు. మనసు పరమ ప్రేమతో కరిగి ఆయన ప్రేమమయుడుగా ఉండు గుహలో ప్రవేశించినప్పుడు జ్ఞాన నేత్రమును తెరిచి చూస్తే నిజం నీకు తెలుస్తుంది. అతడు ఎరుకుగా నీకు తెలుస్తుంది. నిరాకార బ్రహ్మము మానవ శరీరాన్ని ధరించడం ఏమిటి? లీలలను అనుగ్రహించటం ఏమిటి? ఇది తత్వమును ఉపదేశించుటే కాని అమృతనాథుని ప్రశ్నకు సమాధానం కాదు. గురుమహిమను తెలుసుకోదలిచిన శిష్యునికి గురువే దేవుడని, ఆ దేవుడు పరమాత్మని, అదే ఆనందాశ్రమని, రమణతత్వమని బోధించుట. అమృతనాథుడు అడుగు అడుగుట సృష్టిని అంగీకరించి శరీరము ధరించి లోకాన్ని అనుగ్రహించు అధికారిక పురుషుల్లో నీవెవరవు అని. ఆ చర్చ వద్దు, నా తత్వం అనగా రమణతత్వం తెలుసుకో అని సందేశం. అదేవిధంగా రమణుడు కొందరికి కేవలం జ్ఞానే గాని వేరొకరు కాదు. జ్ఞాని బ్రహ్మమే. ఆ దేహంలో ప్రాణం బయటకు వెళ్ళదు, తన మూలంలోనే ఉంటుంది, అణిగిపోవును. ఇలా అన్నది రమణుడే. నేనెక్కడకు వెళ్తాను, నేనిక్కడే ఉన్నాను అన్నారని అంటారు. ఉంటాను అనుట కాదు కనుక శరీరం పడిపోయిన తరువాత స్థితిని చెప్పుట అనుకనే అనుకునే అవకాశం లేదు. ఇంకొకటి, బ్రహ్మమైన వారికి ఇక్కడ ఏమిటి, అక్కడ ఏమిటి, అంతటా బ్రహ్మమే కదా ఉన్నది, ఒక ఆశ్రమంలోనే ఉంటాను అని స్వామి చెప్పారను చెప్పారనుట అసంగ అసంగతం, సబబు కాదు. జ్ఞానుల చివరి దశను చూసిన వారు వారి శరీరం నిద్రాస్థితిలో ఉన్నట్లే ఇంద్రియ గోళములు సహజంగా వ్యాపారరహితమై వ్యాపారరహితములై ఉన్నది అంటారు. కన్నులు నోరు మూసుకుని ఉంటాయి. స్వామి దేహం కానీ నోరు కానీ మూసుకోలేదు. ప్రాణం అలాగే పోయి ఉండకపోయినా అది అసాధ్యం. జ్ఞానులకు ఒక చోట ఉండు నియమమేమి? జ్ఞానికి నిర్గుణ నిరాకార బ్రహ్మమునకు భేదమేమిటి? ఇంకొకటి, స్వామి ఆఖరి క్షణంలో ఆకాశంలో జ్యోతి ఉదయించి ఈ ఈశాన్యది ఈశాన్య దిశకు ఈశాన్య దిశకు పోవుట వేల జనం చూశారు. ఆ జ్యోతి రమణ జ్యోతి కదా. కృష్ణ నిర్యాణం గురించి భాగవతం ఇలా వర్ణించింది. ఆకాశంలో మెరుపు తీగలాగా వెళ్తున్న కృష్ణుని గతి తెలుసుకోవటానికి బ్రహ్మాదులకు కూడా వీలు కాలేదు. ఆయన అలాగా స్వస్థానమునకు వెళ్తూ అంతర్ధానమయ్యారు. ఈ విధంగా గతిని వర్ణించుటను బట్టి వీరు కృష్ణుడు భగవంతుడు కాదంటారా? ఆయనకు సర్వలోకం లేదంటారా? ఈ నిర్మా ఈ నిర్యాణంలో కూడా జ్యోతి దర్శనం, దాని ప్రయాణం ఉంది. స్వామికి ఇక జన్మ లేదని కొందరు. దానికి కారణం వారికి ఇహలోక జన్మకు కారణమైన వాసనలు లేవు కాబట్టి. భగవంతునికి ఉన్నట్లా కృష్ణుడు వాసనావశము చేత మనవలే కర్మబద్ధుడై అవతరించాడా ఏమిటి? నిజం చూచిన స్వామి ఎన్నోసార్లు తమకు శిష్యులకు ఉన్న సంబంధం విడరానిదని, ఎప్పటికీ తాము వారి అండగా ఉంటామని ఓదార్చారు. స్వామి రూపము కలిగిన దేవతా వ్యక్తి కాకపోతే ఈ మాట సమంజసం ఎలా అవుతుంది? కృష్ణ భిక్షువు ఒక జయంతికి స్వామికి పద్యమాలను సమర్పిస్తూ జయ జయం జయమగుగాక నీ జన్మతతికి అని ముగించాడు. స్వామి చూడండి, నాకింకా జన్మలు కావాలని కృష్ణ భిక్షువు అంటున్నాడని ఇతరులతో మొరపెట్టినట్లు చెప్పారు. అందరూ కృష్ణ భిక్షువుతో వాదులాట ప్రారంభించారు. అతడు మెల్లగా, మీ జన్మతతి మా కొరకు స్వామి అన్నాడు. స్వామి వెంటనే గంభీరులై, అప్పిడియా, అలాగా, సరే అన్నారు. కావ్యకంఠులన్నట్లు స్వామి స్కందాశం స్కందాశంతో కుమారస్వామి పుట్టినవారు కనుక తన లోకానికి వెళ్ళి ఉండాలి. వెళ్ళటంలో కూడా స్కందుడు తేజోరూపంగానే వెళ్ళాడు. అగ్నిస్థానమైన ముఖం నుండే వెళ్ళాడు. అలా అంటే వారి ఆత్మానుభూతిని, మహిమను కించపరిచినట్లు భావించరాదు. స్వామియే శివాదులకు జ్ఞాన సమగ్రత ఉన్నను వారు అధికారిక పురుషులు కనుక వారు శరీరమును ధరించి లోకకార్యమును నిర్వర్తిస్తుంటారని వారు చెప్పారు. వారు కుమారస్వామి అవతారమేమని అవతారమేనని క్రిందటి ప్రకటన ప్రకరణంలో రుజువులతో ఉన్నది. నవంబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల నలభై ఐదున అరుణాచలేశ్వరుడు గిరి ప్రదక్షిణ చేస్తుండగా ఉత్సవం ఆశ్రమ ద్వారం దగ్గరకు వచ్చినప్పటికీ స్వామి గోశాల వైపు వెళ్తున్నారు. పుస్తకాలయమునకు తూర్పున ఉన్న కొళాయి రాయిపై కూర్చుని తమకు తీసుకువచ్చిన విభూతిని ధరిస్తూ అప్పకు పిళ్ళై అడక్కం, తండ్రికి బిడ్డ అణుకువ అన్నారు. నాగమ్మ గారి లేఖలో ఒకటవ భాగం రెండవ పేజీ చూడండి. గణపతి శాస్త్రి పంతొమ్మిది వందల ఏడులోనే చెప్పారు. గణపతులు రమణగీతలో మొదట స్వామి కుమారి కుమారిల భట్టుగా, తర్వాత సంబంధులుగా అవతరించారని, దాని వలన కాల వ్యత్యాస దోషం కలుగుతోందని ఆక్షేపించారు. కుమారిల భట్టు కాలం గాని సంబంధులు సంబంధుల కాలం గాని చరిత్రకారులు ఇంతవరకు నిర్ణయించలేదు. సంబంధుల కాలం క్రీస్తు తర్వాత అని నిర్ణయించిన తమిళ సంఘం కాలమైన నాలుగో శతాబ్ది పూర్వమా లేక తర్వాతనా అని నిర్ణయం కాలేదు. కుమారి కుమారిల భట్టు శంకరుల సమకాలికుడైన మన శంకర విజయం సాంప్రదాయం ప్రకారం శంకరులు క్రీస్తు పూర్వం వారు కాబట్టి క్రీస్తు పూర్వం ఒకటవ శతాబ్ది కామకోటి పీఠం వృక్షంలో వెంకటరమణ గారిచే రచించబడిన శంకరాచార్య చరిత్రను తిలకించండి. కుమారిల భట్టు శ్రీ క్రీస్తు పూర్వం నా నాడే. ఆ ప్రకారం కుమారిలుడు సంబంధమునకు పూర్వమున పూర్వం వాడే అగును. శంకరుడు తన స్తన్యం తన స్తన్యం మన్యే అను సౌందర్య లహరి శ్లోకంలో ద్రావిడ శిశువు అని సంబంధుని నిర్దేశించుట పొరపాటు అని తోస్తుంది. విమర్శకులు అన్నట్లు భాష్యకర్త శంకరులని ప్రకట ప్రకరణ గ్రంథకర్తలు స్తోత్రకారులు శంకర పీఠాధిపత్యం తర్వాత వహించిన వేరొకరిని విఘ్నుల వాదం గ్రహిస్తే ఈ ఆక్షేపం నిలువదు. స్తోత్రకర్త అభినవ శంకరుడు సంబంధుని స్తుతించుట సబబే అవుతుంది. అంతకు ఇంతకు గణపతులున్న దానిని గణపతులు అన్న దాని గురించి రమణగీత పద్దెనిమిదవ అధ్యాయం జాగ్రత్తగా గమనించాలి. రమణ జన్మ మూడవ జన్మమని ఉన్నది, కానీ సంబంధ సంబంధము కానీ సంబంధుల జన్మ రెండవ జన్మ అని లేదు. అలాగే రమణగీత పదకొండవ అధ్యాయంలో కూడా కనుక దేహమును ధరించిన రమణుడు స్కందనుడు అధికారిక దేవతా పురుషుడని, అందులోనూ ఆచార్య పరంపరమగు నారద సనత్కుమారుల వంటి వారికి సమానుడని, అప్పుడప్పుడు ధర్మవా ధర్మం వ్యాకులమైనప్పుడు శుద్ధ బోధను అనుగ్రహించుట కొరకు ఈ లోకంలో శరీరం ధరిస్తామని అంగీకరించినారు ధరిస్తారని అంగీకారమే. పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో ఒకనాటి రాత్రి స్వామిని ఒకరు తమకు నిద్ర ఉన్నదా అని అడిగారు. దానికి స్వామి, నేను మేల్కొని ఉన్నానా అన్నారు. ప్రశ్న: అవును. స్వామి: మేల్కొనుట నిద్ర నుండే కదా. నాకు నిద్ర లేకపోతే నేనెట్లు మేల్కొంటాను? ప్రశ్న: తమకు స్వప్నాలున్నాయా? స్వామి: అరే, నిద్ర ఉంటే స్వప్నాలు ఉండవా? మరి ప్రశ్న: తమకు స్వప్నకాలంలో రేతస్సు స్ఖలించునా? ఈ ప్రశ్నకు శిష్యగణం మనసులెంతో నొచ్చుకున్నాయి. స్వామి: స్ఖలించును, కానీ దాని వలన ఏమి? ఉష్ణ పదార్థాలు ఎక్కువగా తింటే అలా అవుతుంది. అయితేనేమి, నీవీ దేహమే నేను అని అనుకుంటున్నావు కనుక దేహసారమైన ఇంద్రియం నాశనమైతే బ్రహ్మచర్యం నాశనమైనదని, అందుచే సాధన నాశనమైనదని భయపడతావు. నాకు ఏకకాలంలో ఇరవై లోకాలలో ఇరవై దేహాలలో నేను పనిచేస్తుండటం కనిపిస్తుంది.
ఏకకాలంలో ఇరవై లోకాలలో ఇరవై దేహాలలో నేను పనిచేస్తూ ఉండటం కనిపిస్తుంది. దేహాలు వస్తాయి, పోతాయి. ఏ దేహంలో ఏ భాగం పోతుందని సంతసించాలి. ముఖ్యమైన విషయం ఆత్మజ్ఞాన నిష్ఠ. అంతేగాని దేహం యొక్క మార్పులు, నాశనములు ముఖ్యం కాదు. మనం ఆత్మ షడ్భావ షడ్భూర్మి వికారరహితులం. ఈ లోకంలో దేహం పోయిందని స్వామికి శరీరం లేదంటే ఇంకో లోకంలో శరీరం లేదని నిర్ణయమా? గణపతులు, రామకృష్ణ పరమహంసలు, దివ్యజ్ఞాన సమాజం వారు ఉత్తమ లోకముల నుండి ఋషులు లోకానుగ్రహార్థం భూమిపై జన్మిస్తారని అన్నవారే. గణపతులు ఆయన పూర్వజన్మలను గురించి తమ శిష్యులకు వెల్లడించారు. ఈ చర్చంతా ఎందుకంటే రమణుడు పొందినది బ్రహ్మ నిర్వాణమని కొందరు, కొందరు మహానిర్వాణమని, బౌద్ధ బౌద్ధ మతమును ఆదరించు పాలకుల ప్రభావం కాబోలు నిర్వాణ శబ్దం చెప్పుచున్నారు. కనుక భక్తులు రమణుడు స్కందుడుగా ఇప్పుడు ఉన్నాడని అంటారు. ఉండవచ్చును. ఆయన నిరా నిరావరణమైన బ్రహ్మంగా ఉన్నారని మన మొరలు ఆయన వినరని నిరావరణ బ్రహ్మ దృష్టిలో సృష్టియే లేదు కనుక బాధపడవలసిన పని లేదు. అధికారిక పురుషులు స్వప్న స్వలోకంలో ఉన్న వారికి సర్వసిద్ధులు కలవు కనుక భక్ భక్తజనుల యొక్క ప్రా ప్రార్థనా బలం వలన వారు ఎక్కడైనా ఎప్పుడైనా ప్రత్యక్షం కాగలరు. ఈ భూలోకంలో నివృత్తి జ్ఞాన పరమైన ఈశ్వర శక్తి శివక్షేత్రములో ఉధృతంగా విజృంభిస్తూనే ఉంటుంది. శివగణములో అటువంటి క్షేత్రాలు ఇహలోకంలోకి ఆవాహనం చేయటం సులభం. రమణుడు అనే శివకుమారుడు కావుననే శివక్షేత్రములైన తిరుచ్చలి, మదురై, అరుణాచలమునకు తన లీలాక్షేత్రముగా చేసుకుంట అగ్నికుమారుడు కనుకనే జ్యోతిరూపమైన అరుణాచలంలో నివసించుట. కావున రమణతత్వం అరుణాచల క్షేత్రంలో ఆహ్వానించటం సులభం నిర్ణయమే. ఇతర స్థలాలకు ఆహ్వానించ ఆహ్వానింపలేము అనుట కాదు. అలా చేయటం వలన భక్తుల ప్రార్థనా బలమును అనుసరించి ఉంటుంది. కానీ క్షేత్రమునకు అనుకూలం బట్టి కాదు. అరుణాచలం అలా చేయుటకు అనుకూలమైన ప్రదేశం. అందులోనూ రమణాశ్రమం ఇరవై ఎనిమిది ఏళ్ల కాలం వారి లీలాభూమి. డెబ్భై ఏళ్ల కాలం రమణుని జ్యోతిస్సును ఆవరించి ఉన్న పాంచభౌతిక దేహం రమణాశ్రమంలోనే సమాధిగతి అయి ఉన్నది. అప్పుడు ప్రసరించిన శక్తి తరంగములు ఇప్పుడు కూడా ప్రసరిస్తూనే ఉన్నాయి. కొంతసేపు సమాధి సన్నిధిలో ధ్యానం చేస్తే రమణుని ప్రభావం ఎప్పుడూ రమణాశ్రమంలోనే ఉంటుందని తెలుస్తుంది. ఆ శాంతి ప్రవాహం ఇప్పుడు కూడా అక్కడే ప్రవహిస్తుంది. ఇది రమణుడని రమణుని పాదస్పర్శ సోకిన భూమి. ఈ రేణువులు ఈ రేణువులు పైవేష్టించినన్ జాలదే.
ఇది రమణ భక్తులు నివసించే భూమి. రమణ తీర్థం ఆయన చేతితో తీసిందే. ఈ కాంతి ఆ జ్యోతిదే. ఈ వాయువు వారు పీల్చిందే. ఈ ఆకాశమే వారి హృదయ గుహలో ప్రతిఫలించింది. ఇక్కడ సన్నిహితితో ఇక్కడ సన్నిహితో రమణ మధురయందు కృష్ణుని వలె. జై రమణ, జై సాయి మాస్టర్.